V S ninety nine news. నలభై మూడు సంవత్సరాల చరిత్రలో బిజెపి ఒంటరిగా పోటీ చేసి ఎప్పుడు కూడా ఇంతమంది ఎమ్మెల్యేలను గెలిపించుకోలేదని, కానీ ఈ ఐదేళ్లలోనే తేరుకొని నాలుగు పార్లమెంటు స్థానాలను, పంతొమ్మిది అసెంబ్లీ స్థానాల్లో రెండో స్థానంలో బిజెపి నిలిచిందని హుజూరాబాద్ మాజీ ఎమ్మెల్యే ఈటెల రాజేందర్ పేర్కొన్నారు. సిద్దిపేట జిల్లా మండల కేంద్రమైన వర్గంలో ఏర్పాటు చేసిన ములుగు వర్గల్ మండల బిజెపి కార్యకర్తల ఆత్మీయ సమ్మేళనంలో పాల్గొన్న గజ్వేల్ భాజపా అభ్యర్థి ఈటెల రాజేందర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నీ ఊర్లో నీ సర్పంచ్, ఎంపీపీ ఉంటే కేసులు అవుతాయని ప్రశ్నించారు. నా గెలుపు కోసం ఏ విధంగా శ్రమించారో స్థానిక సంస్థల ఎన్నికల్లో మీకు అండగా నిలుస్తామని భరోసానిచ్చారు రాజేందర్. దేశాన్ని పాలిస్తున్న పార్టీగా అందరి విశ్వాసాన్ని బీజేపీ కార్యకర్తలు పొందగలిగారని సూచించారు. సబ్కా సాత్ సబ్కా వికాస్ నరేంద్ర మోడీ, ఇది నా ప్రభుత్వం అని ప్రజలు భావించాలనే పిలుపుని గుర్తు తెచ్చుకోండన్నారు. ఇది ఓటమి కాదు, రేపటికి పునాది అంటూ రాజేందర్ పేర్కొన్నారు.
బాగానే ఒకటి. కానీ ఒక మూడు రోజులనే వాళ్ళు డబ్బు మాధ్యంతో మన జనాన్ని అంతా తికమక చేసి బాధపడాల్సిన పని లేదు. బాధపడాలి, కానీ మరీ బాధపడి నిరుత్సాహం చెందొద్దు. ఈ గజ్వేల్ తాలూకా ఎందుకంటే చిన్న పిల్లలు, ఇంట్లో చాలా మంది చిన్న పిల్లలు ఉన్నారు.
పది లక్షలకు పన్నెండు లక్షలకు తీసుకొని రియల్ ఎస్టేట్ బ్రోకర్లను మారి అమ్ముకున్న నీచపు ప్రభుత్వం అని చెప్పినటువంటి వాళ్ళు. ఏ మల్లన్న సాగర్లో మా భూములు కోల్పోయినాం, మా ఇల్లు కోల్పోయినాం, మా గూడు చెదిరిపోయింది. ఒకనాడు మేము పది మందికి అన్నం పెట్టేటువంటి రైతులం మేము అడ్డా మీద కూలీలుగా మారిపోయినామని చెప్పి కన్నీళ్ళు పెట్టినటువంటి ఆ ఆర్ఎన్ఎల్ కాలనీ ప్రజలు ఇవాళ కొండపోచమ్మ సాగర్లో మునిగిపోయినటువంటి బలింపురం లాంటి గ్రామ ప్రజలు వాళ్ళు బాస తెచ్చిండ్రు, ఓటేస్తామని. కానీ వాళ్ళని ఏం కుటుంబానికి లక్ష చొప్పున కుటుంబానికి లక్ష రూపాయలు చొప్పున ప్యాకేజ్ ఇస్తామని చెప్పి ప్యాకేజ్ ఇచ్చిండు. నేనన్నా ఆనాడు, మరి నేను వచ్చిన కాబట్టే నేను వచ్చిన కాబట్టే ఎస్ఎన్ఆర్ పుష్ప మ్యారేజ్ హాల్లో ఆరు వేల మందికి బో పెట్టిండు, ఆరు వేల మందితో మాట్లాడి సర్పంచులు, ఎంపీటీసీలు, ప్రజాప్రతినిధులు, రాజేంద్రన్న వచ్చిండు కాబట్టే మా గౌరవం పెరిగింది, రాజేంద్రన్న వచ్చింది కాబట్టే ఇలా భోజనం పెట్టిండు, రాజేంద్రన్న వచ్చింది కాబట్టే మా సర్పంచ్ల పాత బిల్లులు క్లియర్ అయిపోతున్నాయి, రాజేంద్రన్న వచ్చింది కాబట్టే మా అప్పులకు పరిష్కారం దొరికిందని చెప్పి భావించిన వాళ్ళు మనం మీరు అనుకున్నారు వాళ్ళే వాళ్ళ కండువా కప్పుకొని మీరు ఓటేస్తారని చెప్పి అనుకున్నారు. వాళ్ళ కండువా కప్పుకొని వాళ్ళ పార్టీలో ఉండి మీకు ఓటేస్తారని చెప్పి మీరు అనుకున్నారు. కానీ ఒక్కటి మర్చిపోయింది మీరు, కొన్ని వందల మంది మఫ్టీలో ఉన్నటువంటి కొన్ని వందల మంది మఫ్టీలో ఉన్న ఇంటెలిజెన్స్ పోలీసులు ఆ నాయకుల ఫోన్ల మీద నిఘా పెట్టిన విషయం మీకు తెలుసు, మీరు అర్థం కాలేదు. మీ ఫోన్ల మీద నిఘా పెడతారు అనుకున్నారు, వాళ్ళ ఫోన్ల మీద కూడా నిఘా పెట్టిండ్రు, వాళ్ళ ఇళ్ళ మీద నిఘా పెట్టిండ్రు. వీళ్ళు ఎవరి ఫోన్ ఎత్తుతున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు, వీళ్ళు ఏం చేస్తున్నారు, బయటికి పోయి ఆయన గుర్తు చెప్తున్నారా ఈటల రాజేందర్ పాడుతున్నారా అని చెప్పి నిఘా పెట్టిండు ఆయన. ఇవాళ వాళ్ళందరూ లక్ష రూపాయలగానే ఈ కోపం పోయింది, వాళ్ళటే అయిండ్రు. ఇవాళ మరొక గ్రామంలో కుర్మ ప్రజాని ప్రజానికానికి మీకు ఇది ఇస్తామనగానే వాళ్ళ కోపం చల్లారింది. నేను ఆనాడు ఏం చెప్పినో, నా వల్ల మీకు గౌరవం పెరుగుతుంది, నా వల్ల మీకు అప్పులు అప్పులు పోతాయి, నా వల్ల మీకు బాధలు తప్పుతాయి. కానీ మరి ఆ పని చేసి దానికి కారణమైనటువంటి ఈటలనే మాత్రం మర్చిపోతే ఆగమైపోతామని చెప్పాను. ఇవాళ ఏం జరిగిందో నాకంటే కూడా మీకు ఎరక. నిన్నగా మొన్న నిన్న ఒక బూత్ చూస్తున్నా నేను, ఆ వరగల్ మండలం అనుకుంటా, ఆ ఊర్లో పన్నెండు ఓట్లే వచ్చినాయి, ఆ ఊర్లో పన్నెండు ఓట్లే వచ్చినాయి. మాదారం జనరల్గా అనుకుంటాం మాకు ఎక్కువ పరిచయం ఉన్నటువంటి మండలాలు.